నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి.
హాయ్ టు ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ తెలంగాణ స్వాతి. సో చెప్పాను కదండి, మీషో నుంచి అయితే నేను ఫ్రిడ్జ్ కవర్స్ అయితే తీసుకున్నాను. రీసెంట్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు ఆ మ్యాట్స్ అనేవి చినిగిపోయినాయి అని చెప్పినాను కదా. సో ఇప్పుడైతే ఆర్డర్ చేసిన, చాలా తక్కువ ప్రైస్లో అనేది తీసుకున్నానండి. మంచిగా మల్టీ కలర్లో ఉన్నాయన్నమాట, చాలా చాలా బాగున్నాయి. సో ఈ మొత్తం ఎలా ఉన్నాయంటే 3 షీట్స్ వచ్చినాయి. తర్వాత ఇది వచ్చేసి పైన వేయడానికి అనమాట. ఇది కవర్ అండి, ఫ్రిడ్జ్ కవర్ అంటారు కదా. సో అది మొత్తం కూడా 6 ప్యాకెట్స్ అయితే వచ్చినాయి. ఇందులో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే చాక్ పీసులు ఏదైనా పిన్ కానీ అలా వేస్తుంటాను, అప్పుడప్పుడు మనీ కూడా వేస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ డోర్ తీసేటప్పుడు హ్యాండిల్ ఉంటుంది కదా, సో దానికి వేయడానికి అనమాట. సో అది ఊరికే మరక పడిపోతుంటుంది కదా, అలా కాకుండా ఇది చాలా బెటర్ అండి. తర్వాత ఇది వచ్చేసి షీట్స్ అనమాట. మంచిగా లోపల ఫ్రిడ్జ్ లోపల ఇప్పుడు మనకి మిర్రర్ టైప్లో షెల్ఫ్లు ఉంటాయి కదా, సో ఆ వాటిపైన మరకలు ఎలాంటివి పడకుండా, సో ఏదైనా వెజిటేబుల్స్ పెట్టినా కూడా మరకలు అవుతూ ఉంటాయి. అలా కాకుండా సో మిర్రర్ అంతా నీట్గా ఉండాలంటే ఇలాంటి షీట్స్ వాడితే మటుకు చాలా బెటర్ అనమాట. సో నేను అందుకనే తీసుకున్నాను అనమాట. పాతవి ఉండే కానీ చినిగిపోయినాయి అని చెప్పినాను కదా. సో మొత్తానికైతే షీట్స్ ఇంకా ఫ్రిడ్జ్ కవర్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా ఫ్రిడ్జ్ పైన మొత్తం కూడా క్లీన్ చేసుకొని దానిపైన కవర్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఫ్లవర్ వాజ్ అనమాట, ఇది చూడ్డానికి బాగుంటుందని చెప్పి ఇలా పెట్టుకున్నాను. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్నాను. నేను ఏది తీసుకున్నా కూడా తక్కువ ప్రైస్లోనే తీసుకుంటానండి. నెక్స్ట్ ఇంకా షీట్స్ అండి, ఇలాగ వేసుకున్నాను అనమాట గ్లాసెస్ పైన. చాలా బాగున్నాయి కదా. సో మరి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్తారా? వీలైతే చిన్న లైక్ కూడా చేయండి. సో మంచిగా ఇప్పుడైతే చూడడానికైతే చాలా నీట్గా క్లీన్గా ఉందండి. తర్వాత ఇది వచ్చేసి హ్యాండిల్ అనమాట. సో దీనికైతే చాలా చిన్నగానే ఉంది. సో ఇంకా మరక పడకుండా బాగుంటుంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.